అనగనగా ఒక నగరంలో సీతాపతి అనే ఒక అతను ఉండేవాడు. అతనికి ఒక సంకల్పం. వాళ్ళ ఇంటికి దగ్గర్లో ఓ అందమైన భవనం ఉండేది. ఎవరిదా ఇల్లు అని అడిగితే ఎవరో కోటీశ్వరుడిల్లు అని సమాధానం వచ్చేది. అందుకే అనుకున్నాడు, ఎప్పటికైనా సరే ఈ నగరంలోని కోటీశ్వరుల జాబితాలో నేను కూడా చేరాలి అని. దానికోసం యవ్వనం నుండి కష్టపడ్డాడు, బాగా కష్టపడ్డాడు, రాత్రింబవళ్లూ కష్టపడ్డాడు, సంపాదనే సర్వస్వంగా కష్టపడ్డాడు. 40 ఏళ్లలోపే కోటీశ్వరుడయ్యాడు. ఒక కోటి తరువాత మరో కోటి, అలా అలా 50 ఏళ్లలోపే ఎన్నో కోట్లు కూడబెట్టాడు. ఒకప్పుడు తాను చూసిన అందమైన భవనాల్లాంటివి 2-3 కట్టించాడు సీతాపతి. అయినా సరే తృప్తి కలగలేదు. ఆహా, ఈ ఇల్లు కాదు, నగరం మధ్యలో నా హోదాను చాటేలా, నా ప్రత్యేకత ఈ సమాజానికి తెలిసేలా ఇంద్రభవనం లాంటి ఒక ఇల్లు కట్టించాలి అనుకున్నాడు. దానికోసం మరింత కష్టపడ్డాడు. ఇంకేముంది, అనుకున్నది సాధించాడు సీతాపతి. నగరం నడిబొడ్డున విశాలమైన స్థలంలో అత్యాధునిక సౌకర్యాలు కలిగిన అద్భుతమైన భవనం కట్టించాడు. గృహప్రవేశం రోజున నగరంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించాడు. ఒక్కో దేశం తాలూకు విశిష్టతలన్నీ ఒక్కచోటే పోగేసినట్టుగా ఉన్న ఆ ఇంటిని చూసి ఔరా అని ఆశ్చర్యపోయారు అందరూ. శభాష్ సీతాపతి అని అందరూ అభినందించారు. అతిథులంతా వెళ్లిపోయాక తన పడక గదికి వెళ్లి పడక మీద మన సీతాపతి నడుం వాల్చాడు. భార్య ఇంకా పిల్లలు ఫోన్లలో ఇంటి విశిష్టతలు, వచ్చిన అతిథుల కామెంట్లు, ఖర్చు పెట్టిన డబ్బు గురించి గొప్పగా స్నేహితులకు వారు చెప్పుకుంటూ ఉన్నారు. సీతాపతికి ఆ రోజెందుకో కంటి నిండా నిద్రపోవాలి అనిపించింది. నెమ్మదిగా కన్ను మూత పడుతుండగా నేను వెళ్తున్నా అంటూ చెవిలో ఎవరో గుసగుసలాడుతున్నట్టు అనిపించింది. కళ్ళు తెరచి చూస్తే ఏమీ కనిపించడం లేదు. అంతా చీకటిగా ఉంది. ఎవరది అన్నాడు సీతాపతి. నేను నీ ఆత్మని, నేను వెళ్తున్నా అనే మాట ప్రతిధ్వనించినట్టు అనిపించింది. అదేంటి, నువ్వు వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను కదా అంటూ కంగారుగా అన్నాడు సీతాపతి. అవును అవును అంటూ ప్రతిధ్వనించింది ఆత్మ. వద్దు, వెళ్ళకు. చూడు ఎంత అందంగా గొప్పగా కట్టించానో ఈ భవంతిని, ఎంత డబ్బు సంపాదించి పెట్టానో చూడు. ఇవన్నీ నీకోసమే కదా, నిన్ను సుఖపెట్టడానికే కదా, నీ తృప్తి కోసమే కదా. ఆత్మ నాలోనే ఉండి ఇవన్నీ అనుభవించు అన్నాడు సీతాపతి. అనుభవించాలా? <laughs> ఎలా? నీ శరీరానికి డయాబెటీస్ కాబట్టి తీపి పదార్థం తినలేవు. నీ శరీరానికి బీపీ సమస్య ఉంది కాబట్టి కారం మీద మమకారం కూడా చంపుకున్నావు. నాకిష్టమైనది ఏదీ తినలేను, ఎందుకంటే నీ శరీరం అరిగించుకోలేదు కాబట్టి. నీ శరీరం మొత్తం కళ్ళ నుండి కాళ్ల వరకు మొత్తం రోగాల పుట్ట. ఆ పొట్ట చూడు, బాణలాగా ఎలా ఉబ్బిపోయిందో. అడుగు తీసి అడుగు వేయడానికి నువ్వెంత ఆయాసపడతావో మనిద్దరికే తెలుసు. నువ్వే చెప్పు, నీ శరీరంలో ఎలా ఉండమంటావు? ఎక్కడికక్కడ శిథిలమైపోయిన ఇంట్లో ఎవరైనా ఉంటారా? నువ్వు కట్టించుకున్న అందమైన ఇంటితో నాకేంటి సంబంధం? నేనుండేది నీ శరీరంలో, అదే నా నివాస స్థలం. నా ఇంటికి ఉన్న 9 ద్వారాలకు సమస్యలే. నాకు రక్షణ లేదు, సుఖం లేదు. అన్నిటికన్నా నీకు ముందుగా వచ్చిన జబ్బు డబ్బు జబ్బు. నీకు అది వచ్చిన నాటి నుండి నన్ను అసలు నిద్రపోనిచ్చావా? నేనుండే ఈ శరీరాన్ని విశ్రాంతి తీసుకొనిచ్చావా? ప్రతి క్షణం ఇంకొకటితో పోటీపడి నాలో అసూయ నింపావు. ఇంకొకటిని వెనక్కు నెట్టడానికి నాతో కుట్రలు చేయించావు. ఎన్నిసార్లు నన్ను పగతో రగిలిపోయేలా, ఈర్ష్యతో కుళ్ళిపోయేలా చేశావో గుర్తు తెచ్చుకో. రోగాలు చుట్టుముడుతున్నా కూడా ఏనాడైనా పట్టించుకున్నావా? ఇక నేనుండలేను, వెళ్తున్నా అంది ఆత్మ. ఆ రాత్రి తాను కూడబెట్టిన లక్ష్మిని ఇక్కడే వదిలిపెట్టి సీతాపతి స్వర్గానికో నరకానికో, మొత్తానికి కానరాని లోకానికి వెళ్ళిపోయాడు. ఇలాగే ప్రతి మనిషికి రేపటి గురించి ఆందోళన ఎక్కువైపోతోంది. దాంతో ఈ రోజే ఈ క్షణాన్ని ఆనందించడం మరచిపోతున్నాడు. దేవుడిచ్చిన ఆరోగ్యమే మహాభాగ్యం అన్న ఆ విషయాన్ని మరచి తాను సృష్టించుకున్న డబ్బునే భాగ్యంగా అనుకుంటున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే రోగాలకు రమ్మని ఆహ్వానం పంపి అవి వస్తే ఖర్చు పెట్టేందుకు ఈరోజు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడు. మన అవసరాలు తీర్చుకోవడానికి కష్టపడాలి, ఆనందించడానికి కష్టపడాలి, మనం ఉండే జీవితం కోసం కష్టపడాలి. ఈ క్షణం మరలా తిరిగి రాదు. సర్వే జనా సుఖినో భవంతు.